రాష్ట్ర రాజకీయం అంతా ఒక్కలా ఉంటే ఆ నియోజకవర్గ రాజకీయం మరోలా ఉంటుంది. అదను చూసి అప్పర్ హ్యాండ్ కోసం ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్న పరిస్థితి అధికార మరియు ప్రతిపక్ష పార్టీలో కనిపిస్తుంది. జిల్లాలో BRS నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలలో ఓ ఎమ్మెల్యే ఇప్పటికే Congress కండువా కప్పుకున్నారు. మిగిలిన మరో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు సైతం పార్టీ మారటానికి రెడీగా ఉన్నారట. అయితే వారికి Congress గేట్లు క్లోజ్ చేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. దాంతో వారు దిక్కుతోచని స్థితిలో పడ్డారట. ఇంతకు ఆ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎవరు?
BRS కి గత ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలో అనుకోని షాక్ తగిలింది. జిల్లాలోని 14 నియోజకవర్గాల్లో కేవలం 2 సీట్లకే పరిమితమైంది. గద్వాల నుండి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అలంపూర్ నుంచి విజయుడు విజయం సాధించారు. అలంపూర్ ఎస్సీ నియోజకవర్గం నుంచి విజయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. విజయుడితో పాటు BRS ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి ఇద్దరూ కూడా కాంగ్రెస్లో చేరుతారన్న ప్రచారం ఉంది. అలంపూర్ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ రంగప్రవేశం చేసి తన ఓటమికి ప్రధాన బాధ్యుడు ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి అని వారిని పార్టీలో చేర్చుకోవద్దు అంటూ గట్టిగా వాదించి సక్సెస్ అయ్యారట. ఈ క్రమంలో నియోజకవర్గంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలు, ఇతరత్రా వ్యవహారాలకు సంబంధించి సంపత్ కుమార్ పెత్తనమే నడుస్తోంది. నియోజకవర్గ యంత్రాంగం మొత్తం సంపత్ కుమారే ఎమ్మెల్యే అన్నట్టు వ్యవహరిస్తోంది. అయినప్పటికీ ఏదో రకంగా కాంగ్రెస్లో చేరడానికి BRS ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. నియోజకవర్గంలో Congress శ్రేణులు తమ పార్టీకి ఎమ్మెల్యే లేడు అన్న లోటు తెలియకుండా అధికారిక కార్యక్రమాలలో పాల్గొంటుండగా BRS లో తమ పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఆ క్రమంలో కొంతకాలంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మౌనంగా ఉండిపోవడం నియోజకవర్గ ప్రజలు వారి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదలా ఉంటే ఇద్దరిలో గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరిపోగా మిగిలిన ఎమ్మెల్యే విజయుడికి అవకాశం లేకుండా పోవడం చర్చనీయాంశంగా మారింది. Congress డోర్లు తెరుచుకోకపోవడంతో ఎమ్మెల్యే విజయుడు తప్పని పరిస్థితుల్లో BRS లో చురుగ్గా వ్యవహరించాలని చూస్తున్న కేడర్ సహకరించడం లేదట. ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి మాత్రం ఇప్పటికీ నియోజకవర్గం వైపు తొంగి చూడడం లేదు. ఎన్నికల్లో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలయ్యే పరిస్థితి లేకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో అలంపూర్ నియోజకవర్గంలో గులాబీ పార్టీకి ప్రతికూల ఫలితాలు తప్పవన్న ప్రచారం సాగుతోంది.
Congress పార్టీలో చేరే అవకాశాలు లేకపోవడంతో ఎమ్మెల్యే విజయుడు రాష్ట్ర స్థాయిలో నిర్వహించే పలు కార్యక్రమాలకు వెళుతున్నారు. మాజీ మంత్రి కేటీఆర్ సారథ్యంలో నిర్వహించే సమావేశాలలో చురుగ్గా పాల్గొంటున్నారు. దాంతో ఎమ్మెల్యే తప్పని పరిస్థితుల్లో BRS లోనే కొనసాగుతారని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. అయితే ఏడాదిన్నర క్రితం ఎమ్మెల్సీగా గెలుపొందిన చల్లా వెంకట్రామిరెడ్డి మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో విజయుణ్ణి గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి బోలెడు హామీలిచ్చారు. అవి నెరవేరే పరిస్థితి లేకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికలు ఎదుర్కోవడం BRS కు కత్తి మీద సామే అంటున్నారు.